Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ mahashivaratri పర్వదిన శుభాకాంక్షలు. mahashivaratri సందర్భంగా శివుణ్ణి ఏ విధంగా పూజిస్తే విశేషమైన ఐశ్వర్యము, సకల సంపదలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. mahashivaratri రోజు నమక చమకాలు చదువుతూ శివలింగానికి అభిషేకం చేసిన లేదా నమక చమకాలు వింటూ శివలింగానికి అభిషేకం చేసిన విశేషంగా శివుడు అనుగ్రహిస్తాడు. అయితే నమక చమకాలు మొత్తం చదువుకోలేని వాళ్ళకి 10 నామాలను శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఆ 10 నామాలు చదువుకుంటూ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ శివలింగానికి ఏదో ఒక ద్రవ్యంతో అభిషేకం చేస్తే శివుడు మీ ఇంట కనక వర్షం కురిపిస్తాడు. సంవత్సరం మొత్తం శివానుగ్రహం కలుగుతుంది. ఆ 10 నామాలు ఏంటంటే, మొట్టమొదటి నామం ఓం నిధన పతయే నమః, ఓం నిధన పత్యంతకాయ నమః. రెండవ నామం ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః. మూడవ నామం ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః. నాలుగో నామం ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః. ఐదో నామం ఓం దివ్యాయ నమః, ఓం దివ్యలింగాయ నమః. ఆరో నామం ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః. ఏడో నామం ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః. ఎనిమిదో నామం ఓం శర్వాయ నమః, ఓం శర్వలింగాయ నమః. తొమ్మిదో నామం ఓం జ్వాలాయ నమః, ఓం జ్వలలింగాయ నమః. పదో నామం ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః. ఈ 10 నామాలు చదువుకుంటూ శివలింగానికి అభిషేకం చేస్తే నమక చమకాలతో అభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. shivaratri రోజు పసుపు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తే భార్యాభర్తల మధ్య ఐక్యత పెరుగుతుంది. కుంకుమ కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తే తల్లిదండ్రులు పిల్లలు ఎప్పుడు జీవితాంతం గొడవలు పడకుండా కలిసే ఉంటారు. విభూతి కలిపిన నీళ్లతో అభిషేకం చేస్తే అద్భుతమైనటువంటి ఆధిపత్యం సంఘంలో ఏర్పడుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే shivaratri రోజు సంపంగి పువ్వు, మొగలి పువ్వు తప్ప మిగిలిన ఏ పుష్పాలతో అయినా ఈశ్వరుణ్ణి పూజించుకోవచ్చు. శివానుగ్రహం కలగటానికి ప్రత్యేకంగా shivaratri పర్వదినం రోజు శివుడికి కొన్ని నైవేద్యాలు సమర్పించాలి. కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము, వీటిలో ఏవి శివుడికి సమర్పించినా శివానుగ్రహం వల్ల సకల సంపదలు కలుగుతాయి. అలాగే వండిన వాటిల్లో దద్యోజనం కానీ, పాయసాన్నం కానీ, పులిహోర కానీ శివుడికి నైవేద్యంగా సమర్పిస్తే శివానుగ్రహం వల్ల సకల సంపదలు కలుగుతాయి. అలాగే shivaratri పర్వదినం రోజు నాగశివలింగ పుష్పాన్ని శివుడికి సమర్పిస్తే చాలా మంచిది. దీన్నే సహస్రఫణి పుష్పం అంటారు. అది లభించకపోతే ఎర్రటి మందార పువ్వు శివుడికి సమర్పిస్తే శివానుగ్రహం కలుగుతుంది. ఈ రెండు లభించని పక్షంలో మారేడు దళం మీద గంధం రాసి గంధం రాసిన మారేడు దళం శివలింగానికి సమర్పించండి. అలాగే ఈ 10 నామాలు చదువుకుంటూ శివాభిషేకం చేయలేని వాళ్ళు ఎవరైనా సరే, ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులు పోవాలంటే, అష్టైశ్వర్యాలు కలగాలంటే, అప్పులన్నీ తీరిపోవాలంటే, మొండిబాకీలు వసూలు కావాలంటే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ చిన్న మంత్రం చదువుతూ శివలింగానికి అభిషేకం చేయండి. జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలన్నీ పోవాలంటే బొప్పాయి పండ్ల రసంతో శివాభిషేకం చేయండి. బొప్పాయి పండ్ల రసంతో అభిషేకం చేస్తే జాతక దోషాలు, గ్రహ దోషాల తీవ్రత తగ్గుతుంది. ఆడవాళ్ళైతే shivaratri రోజు శివలింగం మీద కొద్దిగా దొడ్డుప్పు వేసి నమస్కారం చేసుకోండి. కుటుంబంలో సభ్యులందరికీ చాలా చక్కగా అదృష్టం కలిసి వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే shivaratri రోజు ఉపవాసం ఉన్నప్పుడు ఉపవాసం ఉన్న వాళ్ళని శివ శివ అని పిలవండి. అలా పిలిస్తే కూడా మీకు పుణ్యం బాగా వస్తుంది. జాగరణ మాత్రం ఇంట్లో చెయ్యండి. దేవాలయంలో దర్శనం చేసుకోండి, జాగరణ ఇంట్లో చేయండి. అలా చేస్తే శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. shivaratri రోజు సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్యలో దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని చదువుకోండి. శివానుగ్రహం వల్ల విశేషంగా ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా mahashivaratri సందర్భంగా ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను కలిగింపజేయాలని కోరుకుంటూ, భోగ భాగ్యాలను కలిగింపజేయాలని కోరుకుంటూ, విశేషంగా అదృష్టం కలిసి రావాలని కోరుకుంటూ సర్వం శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.